నమస్తే, మీ అమరావతి న్యూస్, నేను మీ శివాని. మనతో లింగాపురం గ్రామస్తులు ఉన్నారు, ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. ఈ వాగు 2 రోజుల ప్రభావం వల్ల మాచర్ల మండలంలో రాకపోకలు బంద్ అయ్యాయి. మనతోటి మన నరసింహారావు గారు ఉన్నారు, మనతో మాట్లాడదాం.
మాది లింగాపురం గ్రామం. మాకు 3 రోజుల నుంచి ఈ వరద ప్రవాహం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. మాకు వచ్చేసరికి ఇప్పుడు కనీసం మాకు కనీస వసతులు కూడా ఇప్పుడు ఊర్లో కల్పించట్లేదు. 3 రోజుల నుంచి మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. చిన్నపిల్లలు దగ్గర దగ్గర ఒక 20 మంది దాకా వచ్చేసరికి వాళ్ళకి జ్వరాలు వచ్చేసరికి ఇబ్బంది బాగా పడుతున్నారు.
నిలబడిపో, నిలబడిపో, నిలబడిపో,
కానీ మేము అందరం ఊర్లో నుంచి కూడా బయటికి పోలేని పరిస్థితి మాది. నాకు ఇంత వేసారు కానీ లాస్ట్ టైం బ్రిడ్జి
నిలబడిపో.
నువ్వు నిలబడతావా?
వేసారని కానీ చాలా లోతట్టుగా వేశారు. మేము ఇక్కడ నుంచి మేము మాచర్ల ఎప్పుడు వెళ్ళలేకపోతున్నాం. మాచర్లకు వెళ్ళకపోవడం వల్ల మాకు పిల్లల వల్ల కానీ మాకు అంత ఇబ్బంది బాగా సౌకర్యంగా ఉంది. కానీ గవర్నమెంట్ నుంచి మాకు ఇంతవరకు ఏ సౌకర్యం లేదు, ఏమీ లేదు.
మీరు జ్వరం జలుబు చేసిన వల్ల ఇప్పుడు మన టౌన్కి రావడానికి వీలు అంటున్నారు కదా, రాకపోకలు బంద్ అంటున్నారు కదా.
నేను ముఖ్యంగా మాకు కావాల్సింది ఏంటంటే మాకు ఊర్లో గవర్నమెంట్ ఏదైనా సౌకర్యం ఇచ్చి మాకు వైద్య ప్రకారంగా పిల్లలకు కానీ ఇంకేమైనా ఊర్లో సమస్యలు కానీ వైద్య ప్రకారంగా వచ్చేసరికి మాకు ఏదైనా చిన్న హెల్ప్ చేస్తే మాకు చాలా మంచిగా ఉంటుందండి. మేము అదే కోరుకుంటున్నాం. చిన్నపిల్లలు మేము పెద్దోళ్ళం అంటే ఎట్నో ఒకటి నడుచుకుంటా బ్రిడ్జి దాటి అవతలకి ఏదైనా వెళ్ళిపోగలం. కానీ మరి చిన్నపిల్లలు ఏంటంటే ఎటు తీసుకుని ఎటు వెళ్ళలేము. మేము ఆటోలోకి ఇది లేదు, బైకులకు కానీ ఎటు పోవడానికి మాకు వసతి లేదు సార్. మాకు ఏంటంటే మాకు మెయిన్ కావాల్సింది మాకు చిన్నపిల్లలకి మాకు ఆరోగ్యపరంగా ఏదైనా వసతులు కల్పిస్తారని మేము మీ ఛానల్ నుంచి మేము గవర్నమెంట్ కూడా కోరుకుంటున్నాము. మాకు కావాల్సింది ఏంటంటే మాకు ఇప్పుడు ఏంటంటే ఈ వాతావరణానికి సంబంధించి ఏంటంటే మురికాలు కానీ ఇట్లా ఉండటం వల్ల ఏంటంటే కొంచెం పిల్లలకి వైరల్ ఫీవర్గా మాకు మారుతుంది. వైరల్ ఫీవర్గా మారటం వల్ల ఏంటంటే మాకు చిన్న పిల్లలకి చాలా ఇబ్బందిగా ఉంది.
ఏం బరువు అవుతుంది నాకు సెల్లు కూడా.
ఆ పిల్లలకి ఏంటంటే మీ గవర్నమెంట్
నువ్వు
ఏది?
నుంచి మీ ఛానల్ నుంచి మేము కొంచెం
భుజాల మీద చేది.
ఏం కాదు,
సహాయం కోరుకుంటున్నామండి. మాకు పిల్లలకి వచ్చేసరికి మాకు ఒకటి ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ జ్వరం కాకుండా ఇట్లా చిన్న చిన్న ఏమైనా జరగకుండా మీరు తాత్కాలికంగా ప్రాథమిక చికిత్స అందించాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
మన రికార్డ్ ఏంటంటే
సార్, మరి మన లింగాపురం గ్రామస్తులు ఎంత ఇబ్బంది పడుతున్నారు, మీకు ఏ సిబ్బంది కూడా సాయం చేయలేదా సార్?
ఇంటికి రావా?
మాకేమి ఇంతవరకు మాకు ఏం సహాయం అందలేదండి. ఇప్పుడు వచ్చేసి కూడా అదిగో మా ఊరు ప్రజలు వచ్చేసరికి ఒక 10-15 మంది వచ్చేసరికి మేమే కాలువ ఎటు పోవట్లేదని పిల్లలకు బాగా ఇబ్బంది కలుగుతుందని మేము వచ్చేసరికి మేము రోడ్లన్నీ క్లీన్ చేసుకుంటున్నాం. చూడండి సార్, మీరే గ్రామ ప్రజలు ఒక 10-15 మంది వచ్చేసరికి మేమే మొత్తం రోడ్డు మొత్తం క్లీన్ చేసుకుంటున్నాం. ఊర్లో నుంచి పిల్లలు బయటకు పోవడానికి, హాస్పిటల్కి వెళ్ళడం కోసం, ఇవన్నీ చేసుకోవడం కోసం మేమే మొత్తం సహాయం చేసుకుంటున్నాం అండి. అంతే, మాకు ఇంతవరకు ఎవరు కూడా ఏ సహాయం చేయలేదు సార్.